ప్రతి హీరోకు ఫలానా దర్శకులతో పనిచేయాలని ఒక విష్ లిస్ట్ ఉంటుంది. అందులో నూటికి తొంభై తొమ్మిది మంది హీరోలు కనీసం ఒక్కసారైనా మణిరత్నం దర్శకత్వంలో నటించాలని అనుకుంటారు. నాని లాంటి హీరోలైతే కెరియర్ మొత్తం కలలు కంటూ ఉంటారు. మణిరత్నం దర్శకత్వంలో కనీసం ఒక సినిమా చేస్తే చాలు జీవితం ధన్యం అనుకునే హీరోలు చాలా మంది ఉంటారు. కానీ ఆయన మాత్రం తెలుగు హీరోల వైపు అస్సలు చూడడు. నలభై ఏళ్ల కెరియర్లో ఇప్పటి వరకు కేవలం ఒక్కటంటే ఒక్క తెలుగు సినిమా మాత్రమే చేశాడు మణిరత్నం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాగార్జున హీరోగా వచ్చిన గీతాంజలి తర్వాత ఆయన మళ్లీ తెలుగు ఇండస్ట్రీ వైపు చూడలేదు. ఆ సినిమా కూడా నాగార్జున బలవంతం మీద చేశాడు. చెన్నైలోని మణిరత్నం ఇంటి ముందు ముప్పై రోజుల పాటు వరుసగా చిన్న సైజ్ ధర్నా చేశాడు నాగార్జున. తనతో ఒక సినిమా చేయాల్సిందే అంటూ రిక్వెస్ట్ చేసేసరికి ఆయన పట్టుదలకు మెచ్చి గీతాంజలి సినిమా చేశాడు మణిరత్నం. నిజానికి అప్పటికి ఆయన నాగేశ్వరరావు కొడుకు అని కూడా తెలియదు. ఒక అప్కమింగ్ యాక్టర్ లాగే మణిరత్నం ఇంటి ముందు రోజు కనిపించాడు నాగార్జున. ఆయన బాధ తట్టుకోలేక కేవలం ఇరవై తొమ్మిది రోజుల్లో గీతాంజలి సినిమా పూర్తి చేశాడు మణిరత్నం. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికీ దాన్ని కల్ట్ క్లాసిక్ గా చెప్పుకుంటున్నాం మనం. అది మణిరత్నం స్పెషాలిటీ. అందుకే ఆయనకు ఒక సినిమా అయినా చేయాలి అని కలలు కంటున్నారు హీరోలు. కాకపోతే ఆ అదృష్టం తెలుగులో ఇప్పటి వరకు కేవలం నాగార్జునకు మాత్రమే దక్కింది. తాజాగా మరో హీరో కూడా అవకాశం వచ్చేలా కనిపిస్తోంది. ప్రస్తుతం కమల్ హాసన్ థగ్ లైఫ్ సినిమా ప్రమోషన్స్ తో బిజీగా ఉన్నాడు మణిరత్నం. జూన్ ఐదున ఈ సినిమా విడుదల కానుంది. దీని తర్వాత మణిరత్నం ఒక తెలుగు సినిమా చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. జాతిరత్నాలు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి లాంటి సినిమాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నవీన్ పోలిశెట్టి హీరోగా ఒక క్యూట్ లవ్ స్టోరీ చేయాలని చూస్తున్నాడు మణిరత్నం. అధికారికంగా కన్ఫర్మ్ కాలేదు, కానీ ఈ కాంబినేషన్ దాదాపు వర్కౌట్ అయిపోయినట్లే. త్వరలోనే అఫీషియల్ కన్ఫర్మేషన్ రానుంది. ఒకవేళ ఈ కాంబినేషన్ కుదిరితే మాత్రం ముప్పై ఆరేళ్ల తర్వాత మణిరత్నం చేయబోయే తెలుగు సినిమా ఇదే అవుతుంది. ఆ విషయంలో నవీన్ పోలిశెట్టి చాలా అదృష్టవంతుడు. ఎంతమంది హీరోలు కలలు కంటున్నా అవకాశం ఈయనకు చాలా త్వరగానే వచ్చినట్లు. నవీన్ ప్రస్తుతం అనగనగా ఒక రాజు సినిమాతో బిజీగా ఉన్నాడు. దీని తర్వాత మణిరత్నం సినిమాకు కమిట్ కానున్నాడు ఈయన. మరి ఇన్నేళ్ల తర్వాత మణి సార్ చేయబోయే తెలుగు సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి.